అందరికీ నమస్కారం అండి. రేపు అమలక ఏకాదశి సందర్భంగా ఈ అమలక ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఏకాదశి మహత్యాన్ని తెలుసుకోవాలంటే ఎన్ని పురాణ గాథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశి ఒక వ్రతంలాగా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకుని మోక్షం పొందిన ఎందరో పుణ్యపురుషులు ఉన్నారని మన పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఉపవాసం ఆధ్యాత్మికంగా మనసుకి ప్రశాంతతని ఇవ్వటమే కాదు, శారీరకంగా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. 15 రోజులకు ఒకసారి ఒక రోజు మొత్తం ఏమీ తినకుండా ఉండడం వల్ల కడుపుకి విశ్రాంతి లభించి ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుందని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మనకు సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉంది. పాల్గొన మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు. ఈరోజు ఉసిరి చెట్టుకి విశేషమైన పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈరోజు ఉసిరి చెట్టులో కొలువు తీరి ఉంటాడని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి, కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసం ఉంటారని ప్రతీతి. రాధాకృష్ణులు కూడా హోలీకి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద రాసలీలలు ఆడారని మన పురాణ గాథలు తెలియజేస్తూ ఉన్నాయి. అమలక ఏకాదశి యొక్క మహత్యాన్ని తెలియజేసే కథ గురించి తెలుసుకుందాము. చిత్రసేనుడనే రాజు, ఆ రాజ్యంలోని ప్రజలు క్రమం తప్పకుండా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవారట. ఒకసారి వేట కోసం అడవికి వెళ్ళిన చిత్రసేన మహారాజు దారి తప్పి రాక్షసుల చేతుల్లో చిక్కుకున్నాడు. వాళ్ళు అతన్ని బంధించి తమ స్థావరానికి తీసుకుని వెళ్తారు. స్పృహ తప్పి పడిపోయిన చిత్రసేనుడి దేహంలో నుంచి ఒక కాంతి పుంజం బయటకు వచ్చి ఆ రాక్షసుల్ని హతమారుస్తుందని, కొద్దిసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన చిత్రసేనుడు తన చుట్టూ పడి ఉన్న రాక్షసులను చూసి ఆశ్చర్యపోతాడు. నువ్వు చేసిన అమలక ఏకాదశి వ్రతం వల్ల నువ్వు సురక్షితంగా రక్షించబడ్డావని ఆకాశవాణి పలుకుతుంది. ఇది తెలుసుకున్న రాజ్యంలోని ప్రజలందరూ చిత్రసేనుడికి జేజేలు కొట్టి అప్పటి నుంచి రాజుతో సహా రాజ్యంలోని ప్రజలందరూ ఒకే ఉసిరి చెట్టు కింద ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించారు. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఉసిరి చెట్టును పూజించిన వారికి సకల సంపదలు కలిగి దేహాన్ని విడిచాక మోక్షం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. అవకాశం ఉన్నవారు ఉసిరితో చేసిన వంటకాలు తిన్నా, ఉసిరిని దక్షిణంతో కలిపి బ్రాహ్మణులకు దానం చేసిన విశేషమైన ఫలితాలు లభిస్తాయని చెబుతారు. అదేవిధంగా ఈ ఉసిరి చెట్టును పూజించిన వారికి ఆ శ్రీమన్నారాయుడు కృపకు పాత్రులవుతారని చెబుతారు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.